లార్డ్. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయ కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా నలభై ఒకటి పదమూడవ వచనాన్ని చదువుతున్నాను. నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచూ నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అంటున్నాడు, నేను నీకు సహాయము చేసేదను అంటున్నాడు. అవును, యాకోబు దేవుని సన్నిధిలో సహాయం కొరకు ఎదురు చూసినప్పుడు యాకోబుకు దేవుడు సహాయం చేశాడు. దేవుని బిడ్డలారా, అరణ్యంలో తన బిడ్డ బ్రతకాలని దూరాన విడిచి ఏడుస్తున్న ఆగరుకు దేవుడు తన దూతను పంపి సహాయపడ్డాడు. ఈ ఉదయకాలంలో నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు నీవు మనుషుల సహాయము కోరి ఒకవేళ వారి సహాయము దొరకక ఈరోజు అలసిపోయావేమో. నీ స్నేహితులు, బంధువులు ఎవరి సహాయం వలన నువ్వు ఆ సహాయపడతారని వారి సహాయం అందనప్పుడు అలసిపోయి కృంగిపోయి ఉండొచ్చు. కానీ ఉదయకాలమున దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి, ప్రభువా నీవు నాకు సహాయపడండి అని నువ్వు అడిగితే, అది నీ వ్యాధిలో అయినా, ఉద్యోగ విషయంలో అయినా, వ్యాపార విషయంలో అయినా, కుటుంబ విషయంలో అయినా, ఆర్థిక దేని కొరకు నువ్వు దేవుని సన్నిధిలో సహాయాన్ని అడుగుతావో ఆ రోజు దేవుడు యాకోబుకు సహాయపడ్డట్లుగా ఉదయకాలంలో నీకు సహాయపడబోతున్నాడు. అది కోర్టు కేసు అయినా, హెల్త్ ఇష్యూ అయినా, ఏదైనా దేవుడు నీకు సహాయపడితే ఇక దేవుని సహాయము ద్వారా నీ హృదయంలో నెమ్మది, నీ హృదయంలో సంతోషాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. కనుక ఎవరి స-, మనుషుల సహాయం వ్యర్థము, దేవుని సహాయము నిత్యము నిన్ను నిలబెడుతుంది గనక ఆయన నీకు సహాయపడబోతున్నాడు. ఈ ఉదయకాలంలో ఈ వాక్యాన్ని నమ్మి ప్రభుని స్తుతించు. ప్రతి విషయంలో ప్రభుని ఎడల కృప చూపబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుని ప్రభునామాన్ని మహింపరుస్తాం. పరిశుద్ధుడా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఇదిగో సహాయము అయ్యా నీ వలన నాకు సహాయము కలగాలని నీ యందు నమ్మిక ఉంచి అడుగుతున్నారు అయ్యా, వారి విషయంలో నీ సహాయం ఇప్పుడే నాయన వారు పొందుకుందురుగాక. ఆ రోజు యాకోబుకు నీ సహాయం ఇచ్చినట్లుగా అయ్యా, పేతురు మునిగిపోతున్న పేతురుని నువ్వు నాయన కుడి చేయి పట్టి సహాయపడి లేపి నిలిపినట్లుగా ఉదయకాలమున ప్రభా నీ బిడ్డలు నమ్ముతూ ఉండగా వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో నిశ్చయముగా నీ సహాయం వారికి దొరుకునుగాక నాయన. నీ సన్నిధి ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.